లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్, భాజపాల మధ్య తీవ్ర పోటీ జరిగిందని ఎగ్జిట్ పోల్స్ అంచనాలు వెల్లడైంది. రెండు జాతీయ పార్టీలు నువ్వా నేనా అన్నట్లుగా తలపడ్డాయని, మొత్తం పదిహేడు స్థానాల్లో ఇరు పార్టీలకు దాదాపు సమానంగా సీట్లు వచ్చే అవకాశాలున్నాయని కొన్ని సంస్థలు పేర్కొనగా, భాజపా పైచేయి సాధిస్తుందని మరికొన్ని సంస్థలు తెలిపాయి. భారాసకు ఒకటి లేదా రెండు సీట్లు వచ్చే అవకాశాలున్నట్లు కొన్ని సంస్థలు చెప్పాయి. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ఫలితాల అంచనా సర్వేలన్నీ దాదాపు అధికార కాంగ్రెస్, విపక్ష భాజపా మధ్య హోరాహోరీ తప్పదని తేల్చాయి. పదిహేడు స్థానాల్లో ఇరు పార్టీలకు దాదాపు సమానంగా సీట్లు వచ్చే అవకాశాలున్నాయని కొన్ని సంస్థలు పేర్కొన్నాయి. భాజపా హవా ఉంటుందని మరికొన్ని సంస్థలు తేల్చి చెప్పాయి. రాష్ట్రంలో మే పదమూడున జరిగిన ఎన్నికల్లో పదిహేడు స్థానాలకు ఐదు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. ఏబీపీ సి ఓటర్ సర్వే ప్రకారం కాంగ్రెస్ కు ఏడు నుంచి తొమ్మిది, భాజపాకు సైతం దాదాపు ఏడు నుంచి తొమ్మిది సీట్లు వస్తాయని తేల్చింది. భారాస ఒక్క సీటు కూడా గెలుచుకోదని, ఎంఐఎం ఖాతాలో మాత్రం ఒకటి ఖాయమని చెప్పింది. జన్ కీ బాత్ అంచనాల్లో కాంగ్రెస్ కు నాలుగు నుంచి ఏడు, భాజపాకు తొమ్మిది నుంచి పన్నెండు, భారాసకు సున్నా లేదా ఒకటి, ఎంఐఎం ఒకటి పక్కాగా గెలుస్తుందని జోస్యం చెప్పింది. ఇండియా టీవీ సీఎన్ఎక్స్ ప్రకారం కాంగ్రెస్ ఆరు నుంచి ఎనిమిది, భాజపాకు ఎనిమిది నుంచి పది సీట్లు, భారాసకు సున్నా లేదా ఒకటి, ఎంఐఎంకు ఒక్క సీటు ఖాయమని తేల్చింది. న్యూస్ ఎయిటీన్ అంచనాల్లో కాంగ్రెస్ కు ఐదు నుంచి ఎనిమిది, భాజపాకు ఏడు నుంచి పది, భారాసకు రెండు నుంచి ఐదు, ఎంఐఎంకు ఒక లోక్సభ సీటు ఖాయమని తేల్చారు. పీపుల్స్ పల్స్ ప్రకారం కాంగ్రెస్ ఏడు నుంచి తొమ్మిది, భాజపా ఆరు నుంచి ఎనిమిది స్థానాల్లో పాగా వేస్తుందని తేల్చింది. భారాస మాత్రం సున్నా నుంచి ఒకటి గెలవచ్చని, ఎంఐఎం స్థానం పదిలమని జోస్యం చెప్పారు. India Today Axis My India అంచనాల్లో కాంగ్రెస్ కు నాలుగు నుంచి ఆరు, భాజపాకు పదకొండు నుంచి పన్నెండు సీట్లు గెలిచే అవకాశాలున్నాయని చెప్పింది. భారాసకు సున్నా నుంచి ఒకటి, ఎంఐఎంకు సున్నా నుంచి ఒకటి గెలవచ్చని తెలిపింది. న్యూస్ ఎక్స్ సంస్థ సర్వే ప్రకారం కాంగ్రెస్ కు ఏడు, భాజపాకు ఏడు, భారాసకు రెండు, ఎంఐఎంకు ఒక సీటు ఖాయమని తేల్చింది. రిపబ్లిక్ మ్యాట్రిజ్ ప్రకారం కాంగ్రెస్ కు ఐదు నుంచి ఎనిమిది, భాజపాకు ఆరు నుంచి తొమ్మిది, భారాసకు సున్నా నుంచి మూడు, ఎంఐఎం ఒక్క స్థానంలో పాగా వేస్తాయని చెప్పింది. పీఎంఏఆర్క్యూ నివేదిక ప్రకారం కాంగ్రెస్ కు ఎనిమిది, భాజపాకు ఆరు, భారాసకు రెండు, ఎంఐఎం ఓ స్థానంలో గెలుస్తాయని జోస్యం చెప్పింది. టుడేస్ చాణక్య కాంగ్రెస్ ఐదు ప్లస్ are minus రెండు, భాజపా పన్నెండు ప్లస్ are minus రెండు, భారాస సున్నా, ఎంఐఎంకు ఓ సీటు ఖాయమని తేల్చింది.